హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈ వీడియో తీస్తున్నందుకు నాకు చాలా కోపంగాను బాధగా కూడా ఉందండి. మీరు వింటే ఇంకా కోపం పడతారు, బాధ కూడా పడతారు. అదేంటి అంటే ఇప్పుడు హైదరాబాద్ టు వరంగల్కి బస్సులో జర్నీ చేస్తే మా అంటే ఆగుకుంటా వెళ్ళిన three three and half journey పడుతుంది, అవర్స్ జర్నీ పడుతుంది అనమాట. అయితే ఒక ఫ్యామిలీ, ఇద్దరు, ఒక పాపు ఒక పాప, వాళ్ళ హస్బెండ్, ఆ అమ్మాయి, ఈ వీళ్ళు నలుగురు కలిసి మేడారం గుడికి వెళ్ళాలని వాళ్ళు ట్రైన్కి వెళ్ళబోతున్నారు అనమాట. ట్రైన్లో వెళ్దామని చెప్పి రైల్వే స్టేషన్కి వెళ్తే ట్రైన్ దొరకలేదు. ఇంకా బస్సు ఎక్కేశారనమాట. బస్సులో ఖాళీ లేదు. చాలామంది ఇప్పుడు మేడారం జాతర తెలుసు కదా మీకు, హైదరాబాద్లో, వరంగల్లో సమ్మక్క సారక్క తెలుసు కదా మీకు, జాతర జరుగుతుంది కదా ఇప్పుడు. బంగారం పెట్టి ఆమెకి బాగా ఇక్కడ సంబరం బాగా చేస్తారనమాట హైదరాబాద్లో. అయితే వాళ్ళు ఫ్యామిలీగా అందరూ పిల్లలు తీసుకొని ఆమె బస్సు ఎక్కింది. ఇప్పుడు ఇప్పుడు బస్సు ఎక్కినప్పుడు అంత నీచంగా ఎవ్వరు ఉండరు కదండి, ఎంత అంటే అంతగా దుర్మార్గంగా ఎవరు ఉండరు కదా. ఇప్పుడు పిల్లలు, చిన్న పిల్లలు, చాలా చిన్న పిల్లలు అండి, three two three years four four years పిల్లలు. ఇప్పుడు సీట్ దొరకలేదంటే అమ్మ పిల్లలు వేసుకొని ఉన్నామా కూర్చోమని చెప్తే కూర్చుంటారు కదండి. ఆమె ఇంకా అలాగే నుంచొని జర్నీ చేశారనమాట. వాళ్ళు three and half hours journey చేయగానే వాళ్ళకి అలసిపోయారనమాట. అంటే వరంగల్ వెళ్ళేవాడికి బాగా అలసిపోయారు. చీకటి పడి చీకటి కూడా పడిపోయింది. చీకటి పడిపోతే ఏమైంది, మళ్ళీ గుడికి వెళ్ళడానికి టైం ఉండదు కదండి. అందుకే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు వరంగల్లో అనమాట. వరంగల్లో దిగేసింది అమ్మ. దిగేసి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళింది. ఇంకా పిల్లలు ఆమె తినేసి వీళ్ళంతా పడుకున్నారు. పిల్లలు ఏం చేస్తున్నారు, ఇంకా నిద్రపోలేదనమాట. నిద్రపోవట్లేదు అంటే వాళ్ళ హస్బెండ్ది ఆమెది ఇద్దరిది ఫోన్ ఇచ్చేసింది. ఫస్ట్ ఫోన్లు ఇవ్వకూడదండి పిల్లలకి. ఫోన్లు ఇచ్చి మనం చాలా తప్పు చేస్తారు తెలుసా. పిల్లలు ఏం చేస్తున్నారు ఏంటి అనేది ఆలోచించాలి. అసలు ఆలోచన లేకుండా ఫోన్లు ఇవ్వడం ఏంటంటే, చిన్న చిన్న మా తమ్ముడు వాళ్ళ పిల్లలు కూడా, చిన్న పిల్లోడండి వాడు పాట పెడితేనే నిద్రపోతాడు. ఫస్ట్ తల్లిదండ్రులు పిల్లలకి ఫోన్లు ఇచ్చి చెడగొడుతున్నారు, అదొకటి నేరం. అదొకటి ఏంటి, ఇప్పుడు పిల్లలు ఇద్దరికి ఫోన్లు ఇచ్చేసింది. సరే ఓకే నిద్రపోతున్నారు, ఫోన్లు ఇచ్చింది, డోర్ వేసుకోవాలి కదండి. డోర్ వేసుకోకుండా ఉన్నారు, అదొక తప్పు. డోర్ వేసుకోకుండా ఉండేవాడికి పిల్లలు డోర్ బయటకు వెళ్ళిపోయారు. బయటకు వెళ్ళి అమ్మ అమ్మ అని అరుస్తున్నారు. అరుస్తుంటే బయట పక్కింటి వాళ్ళు ఏమనుకున్నారు, అమ్మమ్మ అని పిలుస్తున్నారు ఏంటని బయటకి వద్దామనుకునే లోపు కొంచెం సేపటికి అరుపు ఆగిపోయిందంట. అంటే వాళ్ళ అమ్మాయి ఏమన్నా తీసుకొని వెళ్ళిందేమో అనేసి అనుకుంటారు, ఎవరైనా అలాగే అనుకుంటారు కండి. ఇంకా తీసుకొని వెళ్ళారని తీరా చూస్తే వాళ్ళు అక్కడ సంపులో పడిపోయారండి. సంపు అంటే తెలుసు కదా, వాటర్ స్టోరేజ్ చేసుకుంటాం కదా, సంపులో పడిపోయారు. సంపులో పడి ఫస్ట్ పాప పడిపోయినట్టుందండి. ఎంత బాధ, ఎంత బాగుందండి, క్యూట్గా ఎంత బాగుంది, నా బిడ్డలు కావాలి నా బిడ్డలు కావాలి అనేసి ఏడుస్తే ఏం సుఖం అండి. నువ్వు చేసిన నిర్లక్ష్యం వల్లే కదా, నువ్వు చేసిన నిర్లక్ష్యం వల్ల నా బిడ్డలు కావాలి నా బిడ్డలు సంపుపాలు చేసేసిందండి. మేడారం సమ్మక్క సారక్క గుడికి వెళ్ళే వాళ్ళు సంబరంగా హ్యాపీగా తిరిగి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడికి వెళ్ళిపోయే వాళ్ళని. ఎంత పసిపిల్లి, ఫస్ట్ పాప పడిపోయినట్టుందండి. తర్వాత ఆ పాపను కాపాడబోయి వాళ్ళ అన్నయ్య చిన్న పిల్లోడు అండి, ఆ పిల్లోడు కూడా పడిపోయాడు. పిల్ల దాని లోపల ఉండిపోయిందంట.
పిల్లోడేమో పైన తేలుతున్నాడండి. ఇద్దరూ చనిపోయారు. పొద్దున్న ఎవరైనా కిడ్నాప్ చేశారా ఏమైనా ఏం పొద్దున్న చూసుకుందండి. ఇది ఏం తల్లిలో చూసారా అండి? ఏం తల్లి తల్లిదండ్రులు కడుపుకు తొమ్మిది నెలలు పెంచి వాళ్ళని ఎంత గారాబంగా చూసుకొని సంపుపాలు చేసేసింది. కానీ నువ్వు చేసిన నిర్లక్ష్యం వల్ల నా పిల్లలు నా పిల్లలు కావాలి నా పిల్లలు కావాలని నువ్వు డోర్ వేసుకొని పడుకోవాలి కదా. అంతగా నిద్ర ఇవాళ పడుకోపోతే రేపు పొద్దున్న నిద్రపోవచ్చు కదా. నీ నిద్ర సన్నాసి నిద్ర మూలాన పనికిమాల నిద్ర వలన ఇద్దరు పసి పిల్లల్ని వాళ్ళని క అసలు తిరిగి రాని లోకానికి వెళ్ళిపోయారండి. ఎంత పసి పిల్లలు చూస్తుంటే ఎంత ముద్దుగున్నారండి. నాకు ఎంత ఈ విషయం చెప్తుంటే నాకు ఎంత బాధగా ఉందండి నిజంగా. అసలుకి ఆ పిల్లలు అలా సంపులో పడిపోతే ఎలా ఉండిద్ది చూడండి. అసలు ఆ బాధ భరించలేను. నా నా పిల్లలు కావాలి నా పిల్లలు కావాలని ఎందుకు నువ్వు చేసిన నిర్లక్ష్యం ఆ సంపుపాలు చేసేసిందండి. అసలుకి అసలు నాకే ఈ విషయం చెప్పాలంటే నాకే బాధేస్తుందండి నిజంగా. మన పిల్లల్ని ఎంత కేర్ఫుల్గా చూసుకోవాలి. నిద్ర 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 నిద్రపోతే ఏం నష్టం ఉండదండి. మరుసటి రోజున నిద్రపోవచ్చు. డోరు తీసి పడుకుంటారండి. ఎంత ఇప్పుడు ఇప్పుడు ఎండాకాలం వచ్చిందని చెప్పి డోర్ నేను ఎన్నో వీడియోలు చెప్తాను. నేను నిద్ర మనం నిద్రపోయినప్పుడైనా కానీ పగల టైంలో కన్నా నైట్ టైంలో అయినా కూడా అసలు హైదరాబాద్లో అయితే డోర్లు వేసుకొనే ఉంచుకుంటామండి. ఎందుకంటే ఒకరికొకరు సంబంధం లేకుండా ఉంటారు తెలుసా. ఇక్కడైతే ఒకరికొకరు సంబంధం లేకుండా ఏదైనా కొట్టుకున్న తిట్టినా ఏమైనా కొట్టుకొని సం చచ్చిపోయినా కానీ ఎవ్వరు పట్టించుకోరండి. మనం ఎప్పుడైనా డోర్లు వేసుకోవాలి. ఎవరు దొంగోడు రాని మంచోడు రాని ఎవరైనా రాని డోర్లు వేసుకోవాలి. పిల్లలు పసి పిల్లలండి, వాళ్ళకి ఏమైనా తెలుస్తా అండి? ఆడుకోవడానికని బయటకు వెళ్ళిపోయారు. ఏ అర్ధరాత్రి వెళ్ళిపోయారు, ఎప్పుడు వెళ్ళిపోయారో కానండి, తిరిగి రాని లోకానికి వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ రమ్మంటే వస్తారండి. నాకైతే ఆ పిల్లలు చూస్తే నాకు ఎంత బాధేస్తుందండి. ఎందుకంటే కొన్ని సిచ్యువేషన్లు తెలియకుండానే జరిగిపోతాయండి. అవి సడన్గా జరిగిపోతుంది. మన లైఫ్ చాలా అంటే చాలా చిన్నది. ఇవాళ ఉంటామో రేపు పోతామో తెలియదు అనమాట. కానీ ఆ బంధం అనేది ఉండిద్ది కదండి. ఆ టచ్, అది టచింగ్ అంటే ఆ బంధం అన్నది మనకి ఒక ఫీల్ అనేది భరించలేమన్నమాట. మా లైఫ్లో కూడా చాలా జరిగాయి, కానీ కొన్ని ముందు ముందు వీడియోలో చెప్తాను. మాటికి అలా అలా ముద్దు ముద్దుగా ఉండే పిల్లలు, అలా ముద్దు ముద్దుగా మాట్లాడే పిల్లల్ని మళ్ళీ మళ్ళీ కావాలన్నా కనలేరు. రియల్గా చెప్పాలంటే అది భరించలేరు అనమాట. ఓకే ఫ్రెండ్స్, నా మాటలతో మిమ్మల్ని బాధ పెట్టినా, ఒకవేళ నా వీడియోలో ఏమైనా తప్పుగా ఉన్నా నన్ను క్షమించండి. మా వీడియోస్ మీకు నచ్చుతాయా అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారనుకోండి, మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అందుతుంది. నేనైతే ఒక్కటే చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు మాత్రం పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. బయటకు వెళ్తున్నారా, ఇంట్లో ఉంటున్నారా, పసి పిల్లలు, వాళ్ళకి నోరు లేని పిల్లలు, వాళ్ళ వాళ్ళు దేవుళ్ళు లాంటి వాళ్ళు. పసిపిల్లలు ఏంటంటే వాళ్ళు వాళ్ళ మాట విన్నా, వాళ్ళ వాయిస్ విన్నా, వాళ్ళు ఏడిచినా ఆ గుండెలో అదొక తెలియని బాధ, అదొక సంతోషం ఉండేది. వాళ్ళు మాట్లాడినా, వాళ్ళు నడిచినా, వాళ్ళు అదొక ఫీల్ మీకు తెలిసే ఉండేది కదా. పిల్లలుకి చిన్న జ్వరం వచ్చింది అనుకోండి, మనం భరించలేమన్నమాట. అమ్మో నా బిడ్డకి జ్వరం వచ్చిందని ఇలా వణికిపోతాం మనం. అలాంటిది బిడ్డల్ని చంపేసుకుంది. ఆమెదే తప్పు కదా, నేను చెప్పింది కరెక్టే కదా, ఆమెదే తప్పు. అలా డోర్లు వేసుకోకుండా ఉంటే ఆ ఇద్దరు బిడ్డలు, నువ్వు, నీ భర్త, నీ ఫ్యామిలీ మొత్తం సంతోషంగా ఈరోజు మేడారం వెళ్ళి జాతర చూసి వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏమైపోయారు? తెల్లని బట్టలు ముడుచుకొని పడుకున్నారు. Okay, bye friends.